TV999 NEWS కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో 18, 19, 20 వార్డులో ఇంటింటికి ఎన్నికల ప్రచారం చేపట్టిన టీడీపీ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను కార్యకర్తలతో కలిసి జరుపుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ సూపర్ 6 పథకాలను ప్రతి గడపకు వివరిస్తూ టీడీపీకి ఓటు వేయాలని ముందుకు సాగారు. 19వ వార్డు అంగన్వాడీ సెంటర్లో చిన్నారుల్ని ఆప్యాయంగా పలకరించారు. అమిలినేని సురేంద్రబాబుకు కాలనీ వాసులు హారతులు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం టీడీపీ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం హయాంలో కళ్యాణదుర్గం పట్టణం ఎటువంటి అభివృద్ధికి నోచుకోక ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనచందంగా ఉందంటూ ఏ కాలనీకి వెళ్లినా డ్రైనేజీ, త్రాగునీరు ప్రజలకు ప్రధాన సమస్యలుగా ఉన్నాయన్నారు.
పుట్టినరోజు, ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయన ప్రజలందరికీ తెలియజేయమన్నారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన ఆరోగ్యంగా ఉండాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఆయనకు నిండు నూరేళ్లు ఎప్పుడు కూడా మన రాష్ట్రం బాగుండాలి, ఆయన పరిపాలన కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఏ వార్డుకు పోయినా ఒకటే సమస్య, డ్రైనేజ్ సమస్య, నీళ్లు సమస్య, మరి పోతే కరెంటు సమస్య, రోడ్డు సమస్య. అంటే ఎక్కడ వీళ్ళు గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఏది పనిచేసినట్టు జరిగినట్టు కూడా ప్రజలు ఎవరు చెప్పట్లేదు. కాబట్టి వాళ్ళు ప్రజలు కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే డ్రైనేజ్ సిస్టమ్ ఎప్పుడైతే బాగలేదో వాళ్ళందరికీ ఆరోగ్యాలు కూడా బాగా దెబ్బతిన్నాయి. ఆ ఆరోగ్యాలను మనం బాగు చేయాల్సిన అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో మన నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాంట్లో ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరోగ్యం గురించి బాగా చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆరోగ్యం గురించి, చదువు గురించి బాగా చెప్పారు. అయినా మన ప్రాంతం చాలా వరకు కూడా నిజంగా ఇక్కడ మన ఏ దానికి కుల మతాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి వాళ్ళు మద్దతు తెలుపుతున్నారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆయన రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా చేయడం ఖాయమని, ముఖ్యంగా ఇక్కడ ముస్లిం సోదరులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మాకు ఏదేమైనా కూడా ఎన్డీఏతో మాకు సంబంధం లేదు, ఇక్కడ మాత్రం మన తెలుగుదేశం పార్టీకి మేము మద్దతు ఇస్తాం. మాకు కట్టించింది మసీదులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి అభివృద్ధి జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారు జరిగిందని తెలియజేస్తున్నారు. వాళ్ళ రుణం ఎప్పుడైనా కూడా నేను తీర్చుకుంటా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే మనకి ఉంటారో, వాళ్ళు విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో, రోజు వాళ్ళు చేసే ప్రార్థనలు కానీ ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించే స్థాయిలో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మరీ ఇతర కులస్తులు ఏదైతే సమస్యలు అన్నీ కూడా తీర్చి మనం రాబోయే కాలంలో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. రాబోయే 1.5-2 సంవత్సరాల్లో కూడా డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఒక ప్లాన్ ప్రణాళిక ప్రకారంగా తయారు చేసి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అభివృద్ధి చేసి గెలిచిన తర్వాత ఎప్పుడైతే 2.5-3 సంవత్సరాలు చేస్తానో ప్రజలకు కూడా అది అత్యవసరం. వాళ్ళు అది ఒక్కటే అడుగుతున్నారు, మాకు డ్రైనేజ్ సంస్థలు కానీ మంచినీళ్ళు ఇస్తే చాలు బాబు, ఇంకేం అవసరం. ఆ రెండు కూడా చేసి చూపిస్తా. మనం అందరం రోడ్లు ఎప్పుడైతే డ్రైనేజ్ వాటర్ లైన్ వేస్తాం, రోడ్లు కూడా వేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ 3 పనులు కూడా సకాలంలో రాబోయే 3 సంవత్సరాల్లో పూర్తి చేసి ప్రజలు మెప్పు పొందాలని ఆశిస్తున్నాం.